పేరు పడమటి మమతా మోహన్ రెడ్డి. నేను భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి 26వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా వార్డులోని సమస్యలు అంటే డ్రైనేజ్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, నీటి సమస్య కానివ్వండి, ముఖ్యంగా స్కూల్ ముందున్న కాలనీలో వాటర్ కానివ్వండి, రోడ్ల వ్యవస్థ, స్ట్రీట్ లైట్స్ అవన్నీ గెలిచిన తర్వాత అవన్నీ బాగు చేయిస్తాను ఖచ్చితంగా. అదేవిధంగా గ్రామంలో జరిగే ప్రతి కార్యక్రమంలో నేను ఏదో పది ఉన్నా లేకున్నా కూడా ఇన్ని రోజుల నుంచి చాలా ముందుండి అన్ని కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అధికారంగా ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతాను. నాకు ఈ ఒక్క అవకాశం ఇచ్చి నన్ను బీజేపీ పార్టీ నుంచి నిల్చున్నా కాబట్టి పువ్వు గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన. చాలామందికి అది విషయం తెలియక ఎట్లా దరఖాస్తు చేసుకోవాలో ఏందని తెలియక బాధపడుతున్నారు. కానీ నేను ముందుండి, అంటే నేను ఎవరికో పని అప్పచెప్పను, స్వతహాగా నేనే వెళ్ళి ప్రతి ఆఫీస్కి వెళ్ళి చేసేంత కెపాసిటీ నా దగ్గర ఉంది. ఏదో మా వారు ఉన్నారు కదా, నేను నిల్చున్నది తను ఏదో చేస్తాడని కాదు, నేనే ముందుండి అన్ని విషయాలలో నేనే ప్రతి ఆఫీస్ కూడా నాకు తెలుసు. కావాలంటే వాళ్ళని తీసుకెళ్ళి దగ్గరుండి అన్ని పనులు చేయిస్తాను. ఈ వార్డులో ఉన్న ప్రతి కాలనీ అంటే గల్లీ గల్లీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. చాలామందికి ఇది రేషన్ బియ్యం కూడా రావట్లేదని చెప్పి ప్రచారంలో భాగంగా దాన్ని కూడా దృష్టికి తీసుకొని వాళ్ళకు కూడా బియ్యం వచ్చే విధంగా చేస్తాను. చాలా వాటర్ సమస్య ఉంది, అది తప్పకుండా పరిష్కరిస్తాను. కాబట్టి నేనంటే ఏందో మీ అందరికీ తెలుసు. నన్ను ఒక్కసారి గెలిపించండి, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మన వార్డు నుంచి నేనంటే ఏందో ప్రూవ్ చేసుకుంటాను. అభివృద్ధి అంటే ఏంది, పాలన అంటే ఏంది, ఒక మహిళ స్వతహాగా వచ్చి పాలన ఎట్లా పరిపాలిస్తుంది అనేది చూపిస్తాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి భారీ మెజారిటీతో 26వ వార్డు సభ్యురాలిగా నేను అభ్యర్థిస్తున్నాను. మీ అందరినీ భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని మనవి చేసుకుంటున్నాను.